హలో అండి, ఈరోజు వీడియోలోని చక్కెర పొంగల్ ఎలా చేయాలో పరిపెట్టి కొలతలతో చూపించిపోతున్నాను. మీరు కూడా ట్రై చేయండి వీడియోలో చూసి. ముందుగానే ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పెసరపప్పు తీసుకుని వేపుకుని పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత అదే బ్యాండీలోని నెయ్యి పోసుకుని నెయ్యిలోని డ్రై ఫ్రూట్స్ వేపి పక్కన తీసి పెట్టుకోవాలి. తర్వాత బియ్యం పప్పు కడిగేసి రెండు కప్పులు వాటర్ పోసుకుని ఈ కుక్కర్లోని ఈ పప్పు బియ్యం ఉడికించాలి. తర్వాత బ్యాండీలోని ఒక కప్పు పంచదార, ఒక కప్పు బెల్లం తీసుకుని పాకం పెట్టుకోవాలి. పాకం ఇంకో కప్పు అన్నా తీసుకొచ్చండి, తీపి ఎక్కువగా తిన్నవాళ్ళు. ఈ పాకం కరిగిన తర్వాత ఈ పప్పు బియ్యం ఉడికిపోయిన తర్వాత ఇందులో పోసుకుని బాగా దగ్గర పడేంత వరకు ఉడికించాలి. తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చివరిగానే యాలకుల పొడి యాడ్ చేసుకుని బౌల్లో తీసేసుకుంటే సరిపోతుందండి. చక్కగా చక్కెర పొంగలి రెడీ అయిపోద్ది ఈజీ పద్ధతిలోని. ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందండి. యూజ్ అయిన వాళ్ళకి షేర్ చేయండి. వీడియో కనుక.